పార్క్కి వెళ్ళి కొంచెం రిలాక్స్ అవుదాం. ఇక్కడ ఒక సెల్ఫీ దిగితే బాగుంటుందేమో. సెల్ఫీ భలే వచ్చిందే. అబ్బా, ఈ వ్యూ కూడా బాగుంది, ఒక ఫోటో తీద్దాం. ఫోటోలు భలే వస్తున్నాయే. మరో పిక్కు దిగుతాను. ఈ బెంచ్ మీద కొంచెం కూర్చొని వాక్యం చదువుదాం. ఎలా అయినా బైబిల్ ఈ సంవత్సరం పూర్తి చేసేయాలి. చదవడం స్టార్ట్ చేద్దాం. మెసేజ్ వచ్చినట్టుంది, వద్దులే. సర్లే ఒకసారి చూద్దాం. ఆహా, ఈ జోక్ భలే ఉందే. ఫోన్ చూస్తే టైమే తెలియదబ్బా. ఇంకా కొన్ని రీల్స్ చూద్దాం. మా ఫ్రెండ్ కాల్ చేసినట్టుందే. హలో చెప్పవే, ఏంటి విశేషాలు?
ఈరోజు ఆరాధన ఎంత బాగుందో, వాక్యం కూడా చాలా బాగుంది. అయ్యగారు వాక్యాన్ని ధ్యానించమన్నారు కదా, కాసేపు ఇక్కడ కూర్చొని ధ్యానిద్దాం. కాసేపు ఫోన్ చూసాక బైబిల్ చదువుదామా? వద్దులే, సమయం వృధా అయిపోద్ది. అదేదో బైబిలే చదువుదాం. ఇప్పటి వరకు బైబిల్ని కొన్నిసార్లైనా కంప్లీట్ చేయడానికి దేవుడు సహాయం చేశారు. ఈ సంవత్సరం కూడా బైబిల్ని ఎలాగైనా కంప్లీట్ చేయాలి.
అబ్బా, ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? బైబిల్ చదువుకుందాం అనుకున్నాను కదా. నా పక్కన ఉన్న అమ్మాయి చూడు ఎంత బాగా వాక్యం చదువుకుంటుందో. ఈ ఫోన్ వల్ల నా సమయం అంతా వృధా అయిపోయింది.
మీ సమయాన్ని వృధా చేసుకోకుండా కాసేపు బైబిల్ చదవండి.
నిజమే కదా, నేను కూడా స్టార్ట్ చేస్తాను.
మీరు ప్రతిరోజు వాక్యం చదువుతారా?
హా, అవునండి,
ఇప్పటికీ ఎన్నిసార్లు కంప్లీట్ చేశారు?
చాలాసార్లు. మిమ్మల్ని కలవడం చాలా సంతోషం అండి. Praise the Lord. See you again.
చూశారుగా, మీ ఆత్మీయ జీవితానికి ఏది ప్రాముఖ్యం? దేవుని వాక్యమా, లేక నీ సమయాన్ని పాడు చేసే మొబైల్ ఫోనా? అందుకనే బైబిల్ ఎలాగూ సెలవిస్తుంది, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15 వచనం 16 వచనాల్లో తెలియజేస్తుంది.